ఎంపీ కవిత మన తెలంగాణ ఆడబిడ్డ, కేసీఆర్ తమ పెద్ద కొడుకు లెక్క, టీఆర్ఎస్ పార్టీ మా ఇంటి పార్టీ. అటువంటి మాపై జీర్ణించుకోలేని కొందరు వాస్తవాలను వక్రీకరించి అసత్య ప్రచారంకై సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడం తనను తన కుటుంబాన్ని తీవ్రంగా వేధించిందని సోషల్ మీడియాలో ఎంపీ కవితని కించపరిచేలా పోస్టులు చేస్తున్న సదరు బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కోల్వాయి గ్రామానికి చెందిన రామకృష్ణ సుశీల తన కొడుకు రామకృష్ణ గంగాధర్తో పాటు బీర్పూర్ మండల నాయకులతో కలిసి శుక్రవారం జగిత్యాల జిల్లా కలెక్టర్ డాక్టర్ శరత్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. కొల్వాయి గ్రామానికి చెందిన రామకృష్ణ సుశీల కుటుంబం టీఆర్ఎస్ ఆవిర్భావం నుండి టీఆర్ఎస్ పార్టీకి అభిమానులు, విధేయులు. అయితే ఇటీవల లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇటీవల ఎంపీ కవిత కొల్వాయికి రాగా సదరు పార్టీ ముఖ్య నాయకులు గంగాధర్ కనిపించకపోవడంతో ఎంపీ స్థానిక ఎమ్మెల్యేను అడగ్గా గ్రామస్తులు జన సమీకరణ చేస్తుండగా బైక్పై నుండి అదుపు తప్పి పడ్డాడని, కాలు విరిగిందని పేర్కొన్నారు. దీంతో విషయం తెలిసిన ఎంపీ కవిత వెనువెంటనే స్పందించి గంగాధర్ ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఈ క్రమంలోనే ఎంపీ కవిత వచ్చిందనే ఆనందంలో తబ్బిబ్బైపోయి, ఎందుకు తిరుగుతున్నావు బిడ్డ, ఇంత ఎండలో మేము లేమా, నువ్వు ఇంత ఎండలో తిరగకు, సంజయ్ డాక్టర్ను ఎలాగైతే గెలిపించుకున్నామో నిన్ను అంతకన్నా ఎక్కువ ఓట్లేయించి గెలిపించుకుంటామంటూ తన అభిమానాన్ని, ఎంపీపై ఉన్న ప్రేమను సుశీల వెలిబుచ్చింది. ఈ విషయం పేపర్లో రావడం, క్లిప్పింగులు సైతం సోషల్ మీడియాలో మారుమోగాయి. ఇదంతా ఇలా ఉంటే కొందరు ఓ జాతీయ పార్టీ నాయకులు తమకు అనుకూలంగా వాస్తవాలను వక్రీకరించి అసత్య ప్రచారం చేస్తూ ఆ ఫోటోలో ఎంపీ కవితను కించపరిచేలా రాతలు రాసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీంతో ఆ కుటుంబం ఆవేదనలో శుక్రవారం జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ఆవిర్భావం నుండి తాము టీఆర్ఎస్ పార్టీకి అభిమానులమని మరియు విధేయులుగా ఉంటున్నామని, ఏనాడు ఇతర పార్టీల జోలికి తాము వెళ్లలేదని, అందుకోసమే కొందరు ఇతర పార్టీ నాయకులు తమ కుటుంబంపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ తాము అన్న మాటలు కాకుండా అందుకు భిన్నంగా తమ మాటలు వక్రీకరించి రాజకీయ లబ్ధి పొందే దురుద్దేశంతో ఎంపీ కవితక్కను విమర్శిస్తూ తమపై బురద జల్లేలా కొందరు జాతీయ పార్టీ నేతలు రాజకీయ లబ్ధి కోసం ఈ పని చేశారని, ఇలాంటి దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని హెచ్చరించారు. ఎవరిని చేసినా ఎంపీగా కవిత గెలుపు ఖాయమని, సంజయ్ సార్ కన్నా ఎక్కువ మెజార్టీ అందించేలా ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేస్తామని, ఇలాంటి దిగజారుడు రాజకీయాలతో ఎంపీ కవిత గెలుపును అడ్డుకోలేరని అన్నారు. ఇలా కించపరిచే విధంగా పోస్టులు చేసిన వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కలెక్టర్కు వినతిపత్రంలో పేర్కొన్నారు.
మాది జగిత్యాల జిల్లా కొత్త ఏర్పాటు బీర్పూర్ మండలం కొల్వాయి గ్రామం.
మొన్న పోయిన వారం కవితక్క మా ఊరికి రావడం జరిగింది ప్రచారంలో భాగంగా. ఆ రోజు జన సమీకరణ చేస్తూ ఉండగా నేను ప్రమాదవశాత్తు బండి మీదకి వెళ్ళి పడిపోతే నా కాలు గాయమై ఫ్రాక్చర్ అయింది. నన్ను హుటాహుటిన నా తోటి కార్యకర్తలు హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. అది కవితక్క రాకముందు ఈ యాక్సిడెంట్ అయింది. కవితక్క వచ్చి కొలువాయిలో బహిరంగ సభ మాట్లాడిన అనంతరం నా మిత్రుడు గంగాధర్ కనబడతలేడు ఏంది అని అడగంగానే మా తోటి కార్యకర్తలు అక్క గంగాధర్కి యాక్సిడెంట్ అయింది, కాలు ఫ్రాక్చర్ అయింది అన్న తర్వాత ఆమె ఇమీడియట్లీ మా ఇంటికి రావడం జరిగింది. వచ్చేసరికి అమ్మని కలిసింది. అమ్మ ఉండి అయ్యో అక్క మా తమ్ముడు హాస్పిటల్ పోయిండు అన్న తర్వాత నీకేం పర్లేదు నేను చూసుకుంటా అని కవితక్క కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. తద్వారా నువ్వు ఎందుకు ఎండలో తిరుగుతున్నావు అమ్మ, నేను ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామని ఇట్లా ఆప్యాయంగా ఇట్లా పట్టుకొని ఉన్నతో మా తోటి మిత్రులు ఫోటో తీసి తెల్లారి పేపర్ రావడం జరిగింది. మా గ్రూపులలో కూడా పెట్టారు. దీన్ని సోషల్ మీడియాలో కొంతమంది బీజేపీ కార్యకర్తలు దీన్ని డౌన్లోడ్ చేసి ఇంత నీచంగా ఇది చేసిండ్రు. నీకు ఒకసారి మా మోదీ జోలికి వచ్చావనుకో నీ దౌడలు పిసుకుతా బఫెల్లో ముఖందానని మా అమ్మ అంటున్నట్టు వక్రీకరించింది. నేను ఏ రోజు కూడా బీజేపీ దండ పట్టలేదు, ఏ రోజు కూడా నేను బీజేపీ సపోర్ట్ చేయలేదు, నేను కానీ మా అమ్మ కానీ. ఇవాళ మా అమ్మ బీజేపీ అన్నట్టు కవితక్కను తిడుతున్నట్టు ఇంత నీచంగా దిగజారిపోయారు బీజేపీ వాళ్ళు ఈరోజు. దీన్ని కొరకు నాకు 15 రోజులు రెస్ట్ ఇవ్వడం జరిగింది. డాక్టర్ బయటకు కూడా వెళ్ళాలని. కాకపోతే దీన్ని చూసిన తర్వాత తదనంతరం మాకు మనసులో చాలా బాధ అనిపిస్తున్నది. మమ్మల్ని ఇంత ఘోరంగా ఇది చేసిర్రు బీజేపీ వాళ్ళని, దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు ఆర్డీఓ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. బీజేపీ వాళ్ళు అనుకుంటారు హిందువులేమని, మేము కూడా హిందువులమే, మాకు కూడా హిందూ సాంప్రదాయం అన్నీ తెలుసు, బీజేపీ వాళ్ళ కంటే ఎక్కువ తెలుసు. ఎవరి మీద ఎవరి పార్టీకి వాళ్ళకి ప్రేమ ఉంటుంది, దాన్ని కాదంటలేము. కాకపోతే విమర్శించే ముందు నువ్వు అభివృద్ధిని చూసి విమర్శించు, కానీ ఇలాంటి నీచమైన రాజకీయాలు చేస్తే ఇంకొకసారి ఊళ్ళల్లో బీజేపీలను అడుగుపెట్టమని మేము కళాఖండి ఖచ్చితంగా చెప్తున్నాము. ఈసారి జరిగే ఎన్నికల్లో పసుపు రైతులు, ఎర్రజొన్న రైతులు 170 మంది వేసిర్రు. దానికి కూడా సపోర్ట్ చేసింది కూడా ఈ జాతీయ స్థాయి నాయకు పార్టీలే. రాష్ట్ర స్థాయి నాయకులు ఇంతకుముందున్న ఎంపీ.
గ్రామంలో మన కవిత అక్క వచ్చింది ప్రచారానికి. వస్తే మేము అందరం కలిసి నా కొడుకు అడ్డం పడిపోతే నేను కవితక్క దగ్గరకు పోయి ఇట్లా గద్వ పట్టుకుంటే అన్నీ ఏమో ఏమో పెట్టిర్రు, అవన్నీ మాకు తెలివయి. కవితక్క మనం మంచిగా కలిసి ఉన్నామని, నా బిడ్డవని, నా తెలంగాణ బిడ్డవని నాకు అభిమానంతో నేను గద్వ పట్టుకుంటే నన్ను విమర్శించిండ్రు. అట్లాంటి మాటలు మాట్లాడిండ్రు. మాట్లాడద్దు, నిన్ను ఎప్పటికున్నా కారు గుర్తు మేము గెలిపించుకుంటాం తల్లి, నీ బాంచేను, నువ్వే మా తెలంగాణ బిడ్డవు, మా కేసీఆర్ మాకు ఒక కొడుకు, అన్ని తీర్ల మాకు పంపిస్తుండు, పింఛన్లు, భూములకు పైసలు అన్ని ఇస్తుండ్రు. ఎప్పటికెళ్ళి మీరు ఇచ్చింది మేము పెద్ద మనుషులు అందరం మంచిగా బతుకుతున్నాం. మీరు నిండుగా 100 ఏళ్ళు మంచిగా చల్లగా ఉండి మమ్మలను వర్తించాలి తల్లి నీ బాంచ.